యెహెజ్కేలు 18వ అధ్యాయము 10 నుండి 13 వచనాలు చదువుకుందాం. వాటిని ధ్యానించుకుని ఆరాధనలోకి వెళ్దాం. అయితే ఆ నీతిపరునికి కుమారుడు పుట్టగా వాడు బలాత్కారము చేయవాడై ప్రాణహానికరుడై చేయరాని క్రియలలో దేనినైనను చేసి. కాబట్టి నీతిపరునికి కుమారుడు పుట్టగా వాడు బలాత్కారము చేయవాడై ప్రాణహానికరుడై. నీతిమంతుడైన వారికి అనీతిమంతులు పుట్టకూడదు. ఉదాహరణకు ఆదామవ్వలు దేవుడు వారిని సృష్టించి వారిని ఆశీర్వదించి భార్యాభర్తలుగా ఫలించి వర్ధిల్లమని చెప్పాడు. అయితే వారు దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి పాపం చేశారు. పాపం చేయటం ద్వారా దేవుని సన్నిధి నుంచి దూరం అయ్యారు. పాప మరణ నియమము వారిలో పనిచేస్తుంది. పాపమునకు వచ్చే జీతము మరణం. ఆత్మీయ మరణము, శారీరక మరణం రెండు వచ్చేసింది. మానవుని దేవుడు శాశ్వతంగా ఉండాలి అని దేవుడు నిరంతరం ఉంటాడు. అలాగే మానవుడు కూడా నిరంతరంగా ఉండాలని దేవుడు ఉద్దేశించి మనిషిని సృష్టించాడు. అయితే ఈ భూమి మీద తనకి ప్రతినిధిగా పెట్టుకున్నాడు. కనుక దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి దేవుడు పరీక్షించినప్పుడు, వారు పాపం చేసినప్పుడు, ఆజ్ఞాతిక్రమమే చేసినప్పుడు ఆ పాప మరణ నియమం వారిలో పనిచేసింది. వారిని ఏదైనా తోటలో నుండి త్రోసివేసి లోకంలోనికి తీసుకొచ్చారు. ఏదైనా తోట పరదైసుకు గుర్తుగా ఉంది. దేవుడు మానవుడు సహవాసం చేసే స్థలం. ఇప్పుడు ఈ సంఘంలో మనం ఎవరితో సహవాసం చేస్తున్నాం? దేవుడితో, యేసు ప్రభుతో, పరిశుద్ధుడు. మనం అందరం కలిసి ఏం చేస్తున్నాం? సహవాసం. ఇక్కడ దేవుణ్ణి కలుసుకునే స్థలం ఇది. అందుకనే శ్రద్ధ భయభక్తులతో దేవుని సన్నిధికి వచ్చి దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా విని ఆయన ఏం చెప్తాడో శ్రద్ధగా ఆలకించి ఆ పనులు ఏం చేయాలి మనం చేయాలి. ఆదామవ్వలు పాపం చేసిన తర్వాత, పాప మరణ నియమానికి గురైపోయిన తర్వాత వారిని విడిచిపెట్టలేదు. వారి పాపాన్ని పరిహారం చేసి మరణాన్ని తొలగించి వారిని తిరిగి నిత్య జీవంలోనికి తీసుకురావటానికి, తన ప్రజగానే చేసుకోవటానికి అమ్ముడుపోయారు, సాతానికి అమ్ముడుపోయారు. తిరిగి సాతాను నుంచి విడిపించి తన అధికారంలోనికి తెచ్చుకోవాలని ఏం చేశాడు? జంతువును వధించి వారి పాపాన్ని పరిహారం చేశాడు. అయితే ఆదామునందు పాపులమైన మనల్ని కూడా ఏం చేశాడు? మనం కూడా పాపులమై ఉండగా మనల్ని రక్షించటానికి, మన పాపం పరిహారం చేయటానికి, మనల్ని తిరిగి సాతాను అధికారంలోంచి విడిపించి తన అధికారంలోనికి తెచ్చుకోవటానికి, పాప శాపాలను తొలగించి నీతిమంతులుగా తీర్చడానికి, నిత్య జీవం ఇవ్వటానికి, నరకము నుండి రక్షించి పరలోకానికి వెళ్ళి శాశ్వతంగా దేవునితో ఉండటానికి యేసు ప్రభు వచ్చాడు. వచ్చి ఏం చేశాడు? మన కొరకు వధింపబడ్డాడు. ఎందుకు వధింపబడాలి? పాపమునకు వచ్చే జీతము మరణం. మన పాపంలో మనం చచ్చిపోతే ఆత్మ నరకానికి వెళ్తుంది. అందుకనే అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన వారు చనిపోవాలి. ఈ లోకంలో నీతిమంతులు ఎవరైనా ఉన్నారా? లేదు. దేవుడు ఒక్కడే పరిశుద్ధుడు, దేవుడు ఒక్కడే నీతిమంతుడు, నీతి న్యాయాన్ని జరిగించేవాడు. అయితే చనిపోవాలంటే శరీరాన్ని ధరించాలి కనుక యేసు ఆత్మదేవుడు శరీరాన్ని ధరించి రక్షకుడిగా యేసు ప్రభుగా ఈ లోకంలోనికి వచ్చాడు కదా. కన్యక గర్భంలో పుట్టి 33.5 సంవత్సరాలు జీవించి మనందరి పాప పరిహారం కొరకు సెలువులో వధింపబడ్డాడు. గాయపరచబడి రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి ఎప్పుడు లేచాడు? మూడో దినాన్ని లేపబడ్డాడు. ఓకేనా? ఇప్పుడు నా పాపముల కొరకు క్రీస్తు ఏమయ్యాడు? చనిపోయాడు, సిలువ వేయబడ్డాడు, రక్తం కార్చాడు, చనిపోయినాడు, సమాధి చేయబడి మూడో రోజున తిరిగి లేచినాడని నమ్మి మన పాపాలను ఒప్పుకుంటే క్షమించి మనల్ని నీతిమంతులుగా తీరుస్తాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి కడిగి మనల్ని పవిత్రులుగా చేస్తుంది, పవిత్ర ప్రజలు అవుతాం. ఎప్పుడైతే నీతిమంతులుగా మనల్ని తీర్చినాడో మన సంతతి కూడా ఎలా ఉండాలి? వాళ్ళు నీతిమంతులుగానే ఉండాలి. ఆదామవ్వలు నీతిమంతులుగా తీర్చబడ్డారు. అయినప్పటికీ కూడా కయ్యోని ఎవరండి? కయ్యోను. ఇప్పుడు చదవండి యెహెజ్కేలు 18.
నరహంతకుడు. నరహంతకుడు.
నరహంతకుడు. 18 10వ వచనం చదవండి. యెహెజ్కేలు 18.
అయితే ఆ నీతిపరునికి కుమారుడు పుట్టగా,
అయితే ఆ నీతి పరునికి, నీతిమంతుడిగా తీర్చబడిన ఆదామే అనుకుందాం, ఇక్కడ ఆదామనే పెట్టుకుందాం. నీతిమంతునికి కుమారుడు పుట్టగా వాడు బలాత్కారము చేయవాడై ప్రాణహాని కొరకై చేయరాని క్రియలలో దేనినైనను చేస్తే.
వాడు బలాత్కారం ప్రాణహానికరుడై.
ఏంటి ఇప్పుడు చూడండి, ఆదామములు ఎవరు? నీతిమంతులు. తిరిగి దేవుడు వారి పాపాన్ని పరిహరించి సమకూర్చుకున్నాడు కదా. మనం ఎవరు? నీతిమంతులు. ఎవరిలో? క్రీస్తు. క్రీస్తు బలియాగం ద్వారా, క్రీస్తు రక్తం ద్వారా మనం విమోచింపబడ్డాం.
అది ఇప్పుడు మనకి పుట్టిన పిల్లలు, లేకపోతే మనమైనా సరే మన పిల్లలైనా చేయరాని దుష్క్రియలు చేయకూడదు, హంతక క్రియలు చేయకూడదు. కయీను ఏం చేశాడు? తన సొంత తమ్ముడిని చంపేశాడు. ఎంత భయంకరమైన పరిస్థితి కదా. అలాగే చేస్తే ఇప్పుడు ఆయన కుమారుడు వేరెవరిని హత్య చేస్తే తండ్రిని శిక్షిస్తారా, కుమారుని శిక్షిస్తారా? కుమారుని. ఎవరు పాపం చేస్తే? ఇక్కడ ఆదాం పాపం చేస్తే ఆదాం పిల్లలు పాపం చేస్తే, అందుకనే మీ తల్లిదండ్రుల ముందు కూడా మీ పిల్లల్ని హెచ్చరిస్తాం. దేని కొరకు? మా పిల్లల్ని ఏమనుకో, మా అమ్మాయిని ఏమనుకో, ఎందుకు హెచ్చరిస్తామండి? తర్వాత దుష్క్రియలు చేయకూడదు కదా. సో ఎవరి పాపాన్ని బట్టి వాళ్ళు శిక్ష పొందుతారు. తండ్రి నీతిమంతుడై ఉండొచ్చు, కుమారుడు తప్పులు చేయొచ్చు. నేటి దినాల్లో కూడా, నేటి దినాల్లో కాదు ప్రతి తరంలో కూడా, ఈవెన్ ఆదాము దగ్గర నుంచి కూడా కయీను హేబేలు పుడితే ఒక ఆయన భక్తిహీనుడయ్యాడు, ఒక ఆయన భక్తిపరుడయ్యాడు. హేబేలు భక్తిపరుడయ్యాడు, ఈయన భక్తిహీనుడు ఏం చేస్తాడు? చంపే. అది భక్తిహీనమైన క్రియ, దేవుణ్ణి సంతోషపెట్టడు. కాబట్టి సో తర్వాత ఆయనకి ఏమైంది, ఎంత శాపం వచ్చింది, ఎంత పాపం వచ్చింది, దాని అంతటినీ కూడా మనకు తెలుసు. కాబట్టి అందుకనే మన పిల్లల్ని కూడా మనం ఏం చేయాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. చూడండి, అంతకుముందు కూడా చెప్పాము, మొదటి కొరింథీ 7వ అధ్యాయము 20వ వచనం చదవండి. మొదటి కొరింథీ 13, 14 చదవండి.
ప్రతివాడు
మొదటి కొరింథీ 7, 13, 14.
మరియు మరియు ఏ స్త్రీకైనను అవిశ్వాసి అయిన భర్త ఉండి
మరియు ఏ స్త్రీకైనను అవిశ్వాసి అయిన భర్త ఉండి
ఆమెతో కాపురము చేయనిష్టపడిన ఎడల ఆమె అతని పరిత్యజింపకూడదు.
ఎడల కూడదు, భర్త
అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును.
పడును,
అవిశ్వాసురాలైన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపరచబడును.
భార్య
లేని ఎడల మీ పిల్లలు అపవిత్రులై ఉందురు.
అపవిత్రులు.
ఇప్పుడైతే వారు పవిత్రులు.
ఇప్పుడు కొత్త నిబంధనలో భార్య కానీ భర్త కానీ క్రీస్తు యేసు రక్తంలో కడగబడి నీతిమంతులైతే వారికి పుట్టిన పిల్లలు అమాయక పిల్లలు. ఇప్పుడు ఝాన్సీ పిల్లలు ఉన్నారు, వీళ్ళు పరిశుద్ధులే, పవిత్రులే. ఎవరిని బట్టి? నీ విశ్వాసాన్ని బట్టి. ఓకేనా? వీళ్ళు కొద్దిగా ఈయన వయసు వచ్చిందనుకోండి, ఇప్పుడు ఏం చేయాలి? మారు మనసు పొందాలి. ఇప్పుడు వాళ్ళకి అమాయకులు, వాళ్ళకి ఏమీ తెలియదు. అందుకనే మనం ఏదో చెప్పుకుంటున్నామని వాళ్ళు ఏదో ఆడుకుంటున్నారు, వాళ్ళకేం తెలియదు. అయినప్పటికీ చిన్నపిల్లల్ని కూడా ఏం చేయాలి? చిన్ననాటి నుంచి సండే స్కూల్కి తీసుకోవాలి.
లేకపోతే క్రమంగా ఇప్పటి నుంచి వారికి నేర్పకపోతే లేదా ఇంకొంచెం వచ్చిన తర్వాత నేను రాను అంటారు, మొండికెత్తుతారు. ఓకే, ఇటు అటు పరిగెడతారు. కనుక అలా లేకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు చూడండి, తల్లి కానీ తండ్రి కానీ విశ్వాసులై ఉంటే ఇద్దరు అవసరం లేదు, ఎవరికైనా ఉంటే మీకు పుట్టిన పిల్లలు ఎవరు? పరిశుద్ధులు. వారు యుక్త వయసు వచ్చిన వెంటనే వారు సువార్త చెప్పాలి, వాళ్ళకి మారు మనసు పొందాలి, బాప్తిసం తీసుకోవాలి. సో తర్వాత రక్షణ అనుభవంతో దేవుని సన్నిధికి వచ్చి దేవుని ఏం చేయాలి? ఆరాధన చేయాలి. నువ్వు అట్లే చేస్తున్నావు కదా. సో మీ పిల్లల్ని కూడా ఏం చేయాలి? అలా పెంచాలి. అయితే వీళ్ళు కొన్నిసార్లు మారు మనసు పొందరు. మారు మనసు పొందకుండా ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే దుష్క్రియలు చేస్తారు. చేసిన తర్వాత వారికి ఎంతో నష్టం వస్తుంది. ఇప్పుడు చూడండి, 11వ వచనం చదవండి. చేయవలసిన మంచి క్రియ
చేయవలసిన మంచి క్రియలలో దేనినైనను చేయక ఉండిన ఎడల, అనగా పర్వతముల మీద భోజనం చేయుటయు, తన పొరుగువాని భార్యను చెరుపుటయు, దీనులను దరిద్రులను బాధపెట్టి బలాత్కారం చేత నష్టము కలుగజేయుటయు, తాకట్టు చెల్లింపకపోవుటయు, విగ్రహముల తట్టు చూచి హేయకృత్యములు జరిగించుటయు, అప్పిచ్చి వడ్డీ పుచ్చుకొనుటయు, లాభము చేపట్టుటయు, ఈ మొదలగు క్రియలు చేసిన ఎడల వాడు బ్రతుకునా?
చూసారండి, ఇవి ఈ క్రియలు ఎవరు చేయకూడదు? నీతిమంతుని కుమారుడు చేయకూడదు. నా కుమారుడు నా పిల్లలు చేయకూడదు. నేను నీతిమంతుడిని, నా పిల్లలు కూడా నేను ఎలా పెంచాలి? భక్తి మార్గంలో పెంచాలి. లేకపోతే వాళ్ళు ఏమవుతారు? చెడిపోతారు కదా. పొద్దున్న కూడా చూసాం, సమయాలు ఎటువంటి వాడు? మంచివాడు, భక్తిపరుడు. వారి కుమారులు ఎటువంటి వాడు? లంచగొండ్లు. ఏ స్థానంలో ఉన్నాడు లంచగొండ్లు? న్యాయాధిపతులుగా ఉన్నారు. న్యాయం విధించే, న్యాయాన్ని విధించే స్థానంలో ఉన్నవారు. పైన కూర్చోమ్మ, పర్లేదు. కృష్ణకుమార్ పైన కూర్చో, పైన కూర్చోండి. కాబట్టి న్యాయస్థానంలో ఉండేవారు ఎట్లా ఉండాలి? నిష్పక్షపాతంగా ఉండాలి. కాబట్టి న్యాయాన్ని సరిగ్గా తీర్చాలి. పేదవాడని, ధనవంతుడని, దరిద్రుడని ఏ భేదము చూపించకూడదు. అయితే ఆ స్థానంలో ఉండి బీదవారికి అన్యాయం చేయటానికి డబ్బులు ఇచ్చిన వారికి ఏం చేయాలి? లంచగొట్లు. డబ్బులు ఉన్న వాళ్ళు డబ్బులు ఇస్తారు, బీదవాళ్ళకి ఏం చేస్తారు? అన్యాయం చేస్తారు. సో నీతిమంతుని కుమారులు అలా ఉండకూడదు. అందుకనే మన పిల్లల్ని జాగ్రత్తగా పెంచాలి. మీ యవనస్తుల్ని, మీ పిల్లల్ని అందుకనే హెచ్చరించేది కదా. మా తల కొట్టుకునేది అదే దానికి, మీకు అర్థం కాదు.
అదే ఏలీ కుమారులు, మొదటి సమూయేలు 2వ అధ్యాయం 12వ వచనం చదవండి. మొదటి సమూయేలు 2వ అధ్యాయం బాయ్
ఏలీ కుమారులు
చదవమ్మా. ఏలీ కుమారులు యెహోవాను ఎరిగిన వారై,
యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి.
ఏమైంది? దేవుని ఎరిగిన వారై మిక్కిలి.
మిక్కిలి దుర్మార్గులు.
ఏలీ ఎవరు? యాజకుడు, నీతిమంతుడు, దేవుని చేత ఏర్పరచబడిన వాడు. ఆయన కుమారులు ఎటువంటి వారు? మిక్కిలి దొంగ. ఎందుకు దేవుని ఎరగని వారు? తండ్రిని బట్టి దేవుని ఎరగాలి. దేవుడు ఎవరో వారికి తెలిసే, మందసం ఏంటో తెలిసే, అన్నీ తెలుసు. వారి క్రియలను బట్టి దుర్మార్గులు. వారు ఏ క్రియలు చేశారు? వాళ్ళు దుర్మార్గపు క్రియలు. కింద చదవమ్మా.
జనుల విషయమై యాజకులు చేయుచు వచ్చిన పని ఏమనగా, ఎవడైనను బలి పశువును వధించిన
చూసారా వాళ్ళకి ఏం పేరు పెట్టారు? యాజకులు పేరు పెట్టారు వాళ్ళకి.
మీదట మాంసము ఉడుకుచుండగా యాజకుని వారు 3 ముండ్లు గల కొంకిని తీసుకొని వచ్చి బొరుసులో గాని, తపెలలో గాని, దూసలో గాని, కుండలో గాని అది గుచ్చినప్పుడు ఆ కొంకి చేత బయటకు వచ్చినదంతయు యాజకుడు తన కొరకు తీసుకొను. షిలోహు వచ్చు ఇశ్రాయేలీయులందరికీ వీరు ఇలాగున చేయుచూ వచ్చిరి. ఇదియుగాక వారు క్రొవ్వును దహింపక మునుపు యాజకుని పనివాడు వచ్చి బలి పశువును వధించు వానితో, యాజకునికి వండించుటకై మాంసమిమ్ము, ఉడకబెట్టిన మాంసము అతడు నీ యొద్ద తీసుకొనడు, పచ్చి మాంసమే కావలెను అని చెప్పుచూ వచ్చెను. ఈ క్షణమందే వారు క్రొవ్వును దహింతురు, తరువాత నీ మనస్సు వచ్చినంత మటుకు తీసుకొనవచ్చునని వానితో ఆ మనిషి చెప్పిన ఎడల.
చూసారండి, ఇక్కడ క్రొవ్వును ఏం చేస్తున్నారు? దహించాలి. దహన బలి అర్పించడానికి భక్తులు క్రొవ్విన దూడలను తీసుకొస్తే ఏం చేస్తున్నారు? వధించిన వెంటనే దేవునికి అర్పించక ముందే, దహన బలి అర్పించక ముందే ఆ మాంసంలో ఏం చేస్తున్నారు? ఎవరికి విరోధంగా చేస్తున్నారు వీళ్ళు? దేవుడికి చెందింది ఏం చేస్తున్నారు వీళ్ళు? ఎక్కడున్నారు? మళ్ళీ మందిరంలో ఉన్నారు. ఇటువంటి పొరపాట్లు జరుగుతాయి. ఈవెన్ సంఘాల్లో కూడా జరుగుతూ ఉంటాయి. ఒకసారి మీకు తెలియదు, తెలియకుండా దాన్ని వాళ్ళు చేసేదే భక్తిగా కూడా చూపిస్తారు. సో మనం కూడా ఏం చేయాలి? వివేచన కలిగి ఉండాలి, తెలివి కలిగి ఉండాలి, సరిగా అర్థం చేసుకోవాలి. లేకపోతే మనం ఏం చేస్తాం? మోసపోతాం. కొవ్వును అంతే, కొవ్వును ఎవరికి ఇవ్వాలి? దేవునికి ఇవ్వాలి. కొవ్వును ఎవరు తీసుకుంటున్నారు? యాజకుడు, మందిరంలో సేవ చేసే యాజకుడు. అట్లా చేయాలి. క్రొవ్వు అంటే తృప్తికి గుర్తు. మనం క్రొవ్వు తినగలమా? నెయ్యి ఎంత తినగలరు మీరు? నెయ్యి ఎంత తినగలరు? ఏమో ఒక స్పూన్ కదా. ఎక్కువ తింటే లోపలంతా గడ్డగట్టేస్తుంది. కాబట్టి కొవ్వు ఎక్కువ తినలేదు. క్రొవ్వు ఎవరికి సంబంధించింది? రక్తం ఎవరికి సంబంధించింది? మనకి. పాప క్షమాపణ కొరకు మనం మన పాప క్షమాపణకు ఆధారమైన రక్తాన్ని, అందుకనే దాన్ని తినకూడదు. పాత నిబంధనలో జంతువులు బలి అర్పించేవారు కాబట్టి ఆ మాంసాన్ని మాత్రమే వారు ఏం చేయాలి? తినాలి. రక్తాన్ని తినకూడదు. బలిపీఠం చుట్టూ దాన్ని ప్రోక్షించాలి. క్రొవ్వును ఏం చేయాలండి? దహించాలి దేవునికి అర్పించాలి. వీళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ? ఎంత దుర్మార్గం పనిచేస్తున్నారు. మరి దేవుని కోపం రాదా? మనం కూడా అనేక సార్లు అలా చేస్తాం. కొవ్వును ఏం చేస్తామంటే మనం దోచుకుంటాం. అట్లా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. దేవుణ్ణి అన్ని విషయాల్లో దేవుని తృప్తిపరిచేది చూసుకోవాలి. సో దహన బలి అంటే మనం ఇప్పుడు కొత్త నిబంధనలో ఆరాధన. పెద్దగా దేవుడు ఏం అడగట్లేదు. పెదవులతో ఏం చేస్తా ఏమంటున్నాడు? ఆరాధించు. పెదవులతో ఆరాధించే ముందు ఏం కావాలి? నీతి న్యాయాల్ని పాటించాలి. ఇప్పుడు ఏలీ కుమారులు దేవుని పెదవులతో ఆరాధించగలరా? ఆరాధించగలరా? ఏం చేస్తున్నారు వాళ్ళు? దుర్మార్గులు. ఆరాధికులు లేరు. ఆరాధికుల దగ్గర దోచుకుంటున్నారు వాళ్ళు. ఆరాధనకు వచ్చిన వారి దగ్గర దోచుకుంటున్నారు. అలా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. సో కనుక ఇలాంటి భక్తిహీనులు నీతిమంతులు పిల్లలే కాబట్టి అలాగా చెడిపోయేవారు. కనుక 12వ వచనంలో దీనులను దరిద్రులను బాధపెట్టి బలత్కారము చేత నష్టము కలుగు చేయుటయు, తాకట్టు చెల్లింపక పోవుటయు, విగ్రహముల తట్టు చూచి హేయకృత్యములు జరిగించుటయు, అప్పిచ్చి వడ్డీ పుచ్చుకొనుటయు. అప్పిస్తే ఏం చేయకూడదంట? వడ్డీ పుచ్చుకుంటున్నా. అప్పిస్తే ఏం చేయకూడదు? వడ్డీ పుచ్చుకొని. అంటే సహోదరుడికి ఇబ్బందుల్లో ఏదో హెల్ప్ చేసినప్పుడు నీ దగ్గర ఉంది 4 పైసలు ఇచ్చావు, వడ్డీ ఎంత ఇస్తావు? ఏం తాకట్టు పెడతావు కదా? అలాంటి బలాత్కారం ఏమీ కూడా చేయదు. ఉన్నప్పుడు ఏం చేయాలి మనం? లేకపోయినప్పటికీ కొద్దిగా సహోదర ప్రేమ ఉంటే సాక్రిఫైస్ చేసుకోవాలి. ఉన్న దాంట్లోనూ ఎంతో కొంత ఏం చేయాలి మనం?
కాబట్టి అలాగా చూడాలి. ఈ ఇశ్రాయేల్లో అలా లేరన్నమాట. ఇవన్నీ కూడా చేస్తూనే ఉన్నారు. తండ్రులు మంచోళ్ళే, తల్లి మంచిదే, వాళ్ళు నీతిమంతులే. పుట్టిన పిల్లలు కొంతమంది ఎలా తయారవుతున్నారు ఇదివరకు చూసుకున్నాం కదా. కయీను ఎట్లా తయారయ్యాడు, ఏలీ కుమారులు హోఫ్ని ఫినియాసులు ఎట్లా తయారయ్యారు, మనం అట్లా తయారవుతాం. అందుకనే శ్రద్ధ భక్తి కలిగి ఉండాలి. ఓకే, ఆ తర్వాత 13వ వచనం చదవమ్మా.
అప్పిచ్చి వడ్డీ పుచ్చుకొనుటయు, లాభము చేపట్టుటయు, ఈ మొదలగు క్రియలు చేసిన యెడల వాడు బ్రతుకునా?
బ్రతుకున ఇదే పాపం అండి, ఇదే పాపం అండి.
బ్రతుకడు.
నీతిమంతుని పిల్లలు చేసే పాపం ఎటువంటిది? ఇదే. ఈ పాపం చేస్తే వాడు బ్రతుకున. పాపం అందరి మీదకి అదే పనిచేస్తుంది. పాపమునకు వచ్చే జీతము మరణం. పాపము సావే. ఇది విషం లాంటిది. విషం తాగితే ఏమవుతాం? శరీరం చచ్చిపోతుంది. పాపం చేస్తే ఏమవుతుంది? ఆత్మ చచ్చిపోతుంది. ఎక్కడ పోతుంది అది? శాశ్వతంగా నరకానికి పోతుంది. అందుకనే మనం జాగ్రత్తగా ఉండాలి. నైతిక విలువలను కాపాడుకోవాలి, నీతిని కాపాడు. నీతిమంతుడు నీతిగా జీవించాలి. అంతేనా? దొంగ దొంగతనాలు చేస్తాడు, నీతిమంతులు నీతి క్రియలు చేస్తారు. నీతి క్రియలు అంటే ఏంది? ఇప్పుడు చెప్పింది, అప్పు ఇవ్వద్దు, సారీ అప్పిచ్చి వడ్డీ తీసుకోవద్దు, ఇంకా లాభం అప్పే దాంట్లో లాభమును చేపట్టొద్దు, తర్వాత దీనులను దరిద్రులను బాధ పెట్టొద్దు.
దీనులను దరిద్రులను బాధ పెట్టకూడదు. దరిద్రులను బాధ పెట్టకూడదు. బలాత్కారం చేయకూడదు.
దీనులు అంటే దేవుని దృష్టిలో దీనులైన వారు. కొంచెం కొంచెం గర్విస్తారు, ఏం చేస్తున్నావు, ఇన్ని పైసలు దాచుకున్నావు, నాకు 10,000 రూపాయలు అంటారా? అడిగేవాళ్ళు ఎట్లా అడగాలి? నిజంగా అడగాలి. నేను నిన్ను నమ్మాలి, నువ్వు చెప్పిన మాట కట్టుబడి ఉంటావా లేదనేది నమ్మాలి. దేవుని బిడ్డలు ఎట్లా ఉండాలి? మాట మీద నిలబడాలి, కట్టుబడి ఉండాలి. అటువంటి వారే దేవుని దగ్గర నిలవగలుగుతారు. మిగిలిన వారు 15 కీర్తనలు అదే చూస్తాం కదా, దేవా యెహోవా
నీ గుడారములో అతిథిగా నివసింప
అతిథిగా ఉండగలిగిన వాడు ఎవడు?
ఎవడు?
యథార్థముగా
యథార్థమైన ప్రవర్తన కలిగి
యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు
నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడు.
నిజము పలికివాడు. నిజమే పలికాలి, యథార్థంగా నీతిని అనుసరించాలి. కాబట్టి మన దేవుడు కోరుకునే క్రియలు సరే, మనం యేసు ప్రభు కృపను బట్టి రక్షణ పొందాం, నీతిమంతులుగా తీర్చబడ్డాం. మనం నీతి క్రియలు జరిగించాలి. హోఫ్ని ఫినేహాసులు ఉండకూడదు. యాజకత్వం జరిగించాలి. యాజకత్వం అంటే కొవ్వుని ఎవరికి అర్పించాలి? దేవునికి అర్పించాలి. ఆరాధన చేయాలి. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు కూడా భయభక్తులతో రావాలి. సమయానికి వచ్చేది నేర్చుకోవాలి. జాగ్రత్తగా వినేది నేర్చుకోవాలి కదా. దిన ఆరంభం, దిన ముగింపు కూడా ప్రభుతో ఆరంభించి ప్రభుతో ముగించుకోవాలి. ప్రభువుని ముందుగా పెట్టుకోవాలి. సో ఇదంతా కొవ్వు కిందకి వస్తుంది. దేవుంది దేవునికి ఇచ్చినప్పుడు దాన్ని ఏమంటారండి? మనలో ఎంతో కొంత హోఫ్ని ఫినేహాసులు ఉంటారు. ఎంతో కొంత ఏమ్మా ఝాన్సీ ఉంటారా? ఎంతో కొంత హోఫ్ని ఫినేహాసులు పనిచేస్తారు. వాళ్ళు మన నీతిని పాడు చేస్తారు, మన పవిత్రతను పాడు చేస్తారు. పెదవులు చేసే ఆరాధనకు విలువ లేకుండా చేస్తారు, పెదవులతో చేసే ఆరాధనకు విలువ లేకుండా చేస్తారు. ఆ స్పిరిట్ పనిచేయకుండా జాగ్రత్తగా ఆరాధన చేసుకుందాం, ఆరాధన చేద్దాం.